Welcome to my channel. Prabhavati చంప పగలగొట్టి మౌనిక గురించి గుండె పగిలే నిజాలను బయటపెట్టిన సత్యం తల్లి సుశీల, ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పాలు తాగి వచ్చాడని ఇంట్లోకి రావద్దని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మనోజ్ కూడా, అవునమ్మా అసలు ఇలా తాగేసి గొడవ చేసేవాణ్ణి ఇంట్లోకి రానివ్వద్దు అని మనోజ్ అంటాడు. అసలు ఏమనుకుంటున్నారో, అయినా నా భర్త తాగొచ్చినంత మాత్రాన తప్పు చేశాడనా అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది. అయితే అప్పుడే ఇక మీనాని నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడండి అత్తయ్య, ఇప్పుడు అమ్మమ్మ గారు మాట్లాడుతూ ఉంటే మీకు సంబంధం లేని విషయంలో జోక్యం చేసుకోకండి, మాట్లాడొద్దు అని పక్కన నుంచోమన్నారు. అదే మాట నా చేత అనిపించుకోకండి, బాగోదు అని అంటూ ఉంటుంది మీనా. ఇక మీనా అన్న మాటకి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నువ్వు కుటుంబం గురించి కూడా ఆలోచించకుండా ఆ రోజు 40 లక్షలు తీసుకువెళ్ళి నీ భవిష్యత్తుని నువ్వు వెతుక్కోవాలనుకున్నావు. కానీ ఈయన తండ్రి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని తెలిసి ఆధారమైన కారుని 4 లక్షలకి అమ్మేసుకున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన చెల్లెలి భవిష్యత్తు ఏమైపోతుందా అని దిగులుతో పెళ్లి ఆపాలని చూశారు. కానీ రేపటి రోజున మౌనిక వచ్చి తన కష్టాల్ని చెప్పుకున్న రోజు, మౌనిక సమస్యలు వచ్చిన రోజు, ఈ రోజు ఆయన ఎందుకు అలా చేశారో మీకు బాగా అర్థమవుతుంది. తప్పు చేశామని పశ్చాత్తాపం మీలో ఖచ్చితంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత బాలు ఇక భోజనం తినిపిస్తూ ఉంటే మీనా, బాలు బాధపడుతూ ఉంటాడు. నాకు భయమేస్తుంది మీనా, అక్కడ మౌనిక పరిస్థితి ఎలా ఉందో, ఆ రాక్షసుడి గురించి తెలుసుకొని మా అన్నయ్య చెప్పిన మాటని వినలేదే ఏంటి అని కుమిలిపోతుందో ఏంటో అని బాధపడుతూ ఉంటాడు బాలు. కానీ బాలుకి సర్ది చెప్తూ ఉంటుంది మీనా. అయితే మీరేమీ భయపడద్దు, మౌనిక తెలివిలేని పిల్ల కాదు, తను ఎలాగైనా తన భర్తని మార్చుకుంటుంది అని అంటూ ఉంటే ఇంతలో సుశీల అయితే బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న సుశీల దగ్గరికి సత్యం అయితే వస్తాడు. ఇక సత్యం వచ్చి, ఏంటమ్మా నిద్ర పట్టడం లేదా అని అడుగుతూ ఉంటాడు. లేదురా, బాలు మౌనిక గురించి చెప్పిన మాటలే గుర్తుకొస్తున్నాయి అని అంటూ ఉంటుంది సుశీల అయితే. వాడేదో అలా మాట్లాడుతున్నాడులేమ్మా అని అనగానే, లేదురా బాలు గొడవ పడే మనిషి, తాగుబోతే నేను కాదనడం లేదు, కానీ వాడు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పడు, ఒకళ్ళని మోసం చెయ్యడు, వాడికి అలవాటు లేదు. ఇప్పుడు తన చెల్లి విషయంలో ఇంతలా చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, ఏదో ఉంది, కానీ మనకి అది తెలియడం లేదు. మౌనిక పెళ్లి విషయంలో తొందరపడ్డావేమోరా సత్యం. నీ భార్య మాటలు విని వాళ్ళు కోటీశ్వర్లని చెప్పి ముందు వెనక ఆలోచించకుండా ఈ పెళ్లి జరిపించావేమో అని నాకు భయమేస్తుంది అని అంటూ ఉంటుంది సుశీల. అలాంటిదేమీ జరగదమ్మా, అక్కడ మౌనిక భవిష్యత్తు కాపురం బాగానే ఉంటాయి, నువ్వేమీ కంగారు పడొద్దు అని అంటూ ఉంటాడు సత్యం. ఇక సత్యం అన్న మాటలకి అప్పుడే ఇక సుశీల లోపలికి వెళ్ళిపోతుంది. ఉదయం అవ్వంగానే ఇక మౌనిక అయితే బయటికి వస్తుంది. బయటికి వచ్చిన మౌనికని చూసి సంజయ్ తల్లి అయితే, ఏంటమ్మా రాత్రి వాడు నిన్నేమన్నా కొట్టాడా అని అడుగుతూ ఉంటే, ఏంటత్తయ్య మీ కొడుకు ఇంత రాక్షసుడా, నా అన్న చెప్పిన మాటలు కూడా నేను వినిపించుకోకుండా నేను మా అన్నయ్యని కొట్టి మరీ ఈయన్ని సపోర్ట్ చేశాను అని అంటూ ఉంటుంది. మౌనిక అయితే, అవునమ్మా నా కొడుకని కానీ కాదు, కానీ వీడు ఒక నరరూప రాక్షసుడు, వీళ్ళ నాన్న అంతకన్నా రాక్షసుడు. అప్పటికి నాకు అవకాశం వచ్చినప్పుడల్లా ఈ పెళ్ళి అవసరం లేదో, ఈ పెళ్ళి వద్దు అని నేను ఎంతగానో చెప్పడానికి ప్రయత్నించాను, ఎవ్వరూ కూడా నా మాటలు వినిపించుకోలేదు అని అంటూ ఉంటుంది. నువ్వు ఈ నరకంలోకి రాకూడదని ఆ దేవుణ్ణి నేను ప్రార్థించాను, కానీ ఆ దేవుడు మీ ఇద్దరికి రాసి పెట్టాడు. ఒకవేళ నువ్వు వచ్చాక వాడిలో మార్పు వస్తుందేమో అని నేను కూడా ఒక తల్లిగా ఆశపడ్డాను అని అంటూ ఉంటుంది. సంజయ్ తల్లి అయితే, వెళ్ళి స్నానం చెయ్యమ్మా, అంతలోకి టిఫిన్ రెడీ చేస్తాను, నీ భవిష్యత్తు నీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అని అంటూ ఉంటుంది. కానీ ఈ విషయాన్ని మీ అన్నయ్యకి చెప్తే మీ అన్నయ్య తట్టుకోలేడు. మీ అన్నయ్య నీ గురించి ఎంతగానో ఆలోచించాడు, ఎంతగానో దిగులు పెట్టుకున్నాడు, ఇప్పుడు కూడా నీ గురించే భయపడుతూ ఉంటాడు అని అంటూ ఉంటుంది. సంజయ్ తల్లి అయితే, అవునత్తయ్య, నేను చేసిన తప్పుకి అన్నయ్య శిక్ష అనుభవిస్తున్నాడు. అన్నయ్య మాటలు విననందుకు నేను శిక్ష అనుభవిస్తున్నాను. డబ్బు మీద ఆశతో కోటీశ్వర్ల ఇంటికి కూతురు కోడలుగా వెళ్తే దాని భవిష్యత్తు బాగుంటుందని ఆశపడిన మా అమ్మకి కూడా చుక్కెదురే ఎదురయ్యింది అని అంటూ బాధపడుతూ ఉంటుంది. మౌనిక అయితే, సర్లేండి అత్తయ్య, నా రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక బాలుకైతే కల్లో మౌనిక కష్టాలు పడుతున్నట్టు కల అయితే వస్తుంది. కల రావడంతో అప్పుడే ఇక బాలు వెంటనే బయటికి వస్తాడు. అక్కడ ఆ నీచుడు మౌనికని కష్టపెడుతున్నాడు, మౌనికని రాచిరంపాలు పెడుతున్నాడు. లేదు, మౌనికని నేను ఇక్కడికి తీసుకువచ్చేస్తాను అని బయటికి వెళ్ళబోతూ ఉంటాడు.
అప్పుడే ఇక మౌనిక అలా బాధపడుతుందని ఆయన తీసుకురావడానికి మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు అత్తయ్య అని మీనా అయితే ప్రభావతికి చెప్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఆగరా, ఎక్కడికి వెళ్తావో, నువ్వు వెళ్ళి దాన్ని ఇంకా కష్టాలు పాలు చేద్దామనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అక్కడ మౌనిక అని అనగానే, రేయ్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావంటే నేను చచ్చినంత ఒట్టే అని అనేసరికి అప్పుడే ఇక ఒక్కసారి బాలు అయితే, ఎందుకమ్మా మౌనిక జీవితాన్ని నీ చేతులారా నువ్వే నాశనం చేస్తున్నావు అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో సుశీల వస్తుంది. ఇక సుశీల అయితే అంటూ ఉంటుంది ఇక బాలుతో, చూడురా బాలు, నువ్వేమీ కంగారు పడుకో, అక్కడ మౌనిక ఎలా ఉందో ఏం చేస్తుందో నేను వెళ్ళి చూసొస్తాను అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక సుశీల అలా చెప్పేసి ఇంగానే బాలు అయితే కొంచెం సర్దుకుంటాడు. తరువాత ఇక సుశీల అయితే మౌనికని చూడ్డానికి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక మౌనిక, సంజయ్ అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. సుశీలని చూసిన మౌనిక అయితే నానమ్మ అంటూ దగ్గరికి వచ్చి ఏడుస్తుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ఏం లేదు నానమ్మ, నిన్ను చూడంగానే నాకు మన వాళ్ళని చూశాను కదా ఏడుపు వచ్చింది అంతే అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సంజయ్ అయితే ఎందుకొచ్చారో అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బాబు, నేను ఊరికి వెళ్ళిపోతున్నాను, నా మనవరాలను ఒకసారి చూసేద్దామని వచ్చాను అని సుశీల అంటూ ఉంటుంది. ఇంతలో సంజయ్కి ఫోన్ రావడంతో తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమి మౌనిక, నిన్ను వీళ్ళు ఎలా చూసుకుంటున్నారు, అంతా బాగానే ఉందా అని అడుగుతూ ఉంటే, నాకేంటి నానమ్మ, నేను ఇక్కడ మహారాణిలా ఉన్నాను, నాకేమైంది చెప్పు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇక మౌనికని చూసి, నిజంగానే నువ్వు ఆనందంగానే ఉన్నావని అనిపిస్తుందమ్మా, నిన్ను చూశాను, అక్కడ బాలుగాడు నీ మీద బెంగ పెట్టుకొని నీ భవిష్యత్తు ఏమవుతుందా అని వాడు ప్రతి క్షణం కూడా ఆవేదనకి గురవుతున్నాడమ్మా అని అంటూ ఉంటే, ఇప్పుడు కూడా నీ దగ్గరికి వచ్చి నిన్ను తీసుకొచ్చేద్దామని అంటున్నాడు, నేను వెళ్ళి మౌనిక ఎలా ఉందో చూసొస్తానురా అని నేను వచ్చానమ్మా అని అంటూ ఉంటుంది సుశీల. అలాగే నానమ్మ, ఇక్కడ నేను బాగానే ఉన్నానని అన్నయ్యతో చెప్పు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఆ తర్వాత ఇక సుశీల చెప్పేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత సుశీల అయితే, అయ్యో పెళ్ళికి డబ్బులు ఇద్దామనుకున్నాను, ఇవ్వడం మర్చిపోయాను, ఈ డబ్బులు ఇచ్చేసి మౌనికకి వెళ్తాను అని వెనక్కి తిరుగుతుంది. అలా వెనక్కి తిరగంగానే అప్పుడే ఇక మౌనిక దగ్గరికి సంజయ్ వస్తాడు. ఏంటి మీ నానమ్మ వెళ్ళిపోయిందా అని అడుగుతూ ఉంటాడు. వెళ్ళిపోయిందండి అని అంటూ ఉంటుంది మౌనిక. ఇక్కడ నువ్వు పడుతున్న కష్టాలన్నీ చెప్పావా లేదా అని అంటూ ఉంటే చెప్పలేదు అని అంటూ ఉంటుంది మౌనిక. ఎందుకు చెప్పలేదే? నీ ఏడుపు మీ అన్నయ్యకి వినపడాలి, వాడి గుండె గుణపంతో గుచ్చినంత బాధ కలగాలని నీకు చెప్పానా లేదా అని సంజయ్ మౌనికని కొడతాడు. అప్పుడే ఇక మౌనిక అంటూ ఉంటుంది, మా అన్నయ్య మాట నేను వినలేదు, మా అమ్మ వినలేదు, ఎవరూ పట్టించుకోలేదు. నువ్వెంత నీచుడో దుర్మార్గుడో చెప్పినా కూడా ఎవ్వరూ కూడా నీ గురించి నమ్మలేదు. కానీ ఇప్పుడు నువ్వెంత నీచుడువని మా నానమ్మ ద్వారా మా అన్నయ్యకి తెలిస్తే నిన్ను చంపేసన్నా నన్ను తీసుకువెళ్తాడు. నా మెడలో తాళి కట్టిన దానికి నిన్ను నేను కాపాడుకోవాలి కదా అని మౌనిక అయితే సంజయ్కి షాకిస్తుంది. ఇలా మౌనిక ఇంటి దగ్గర కష్టాలు పడుతుందని తెలుసుకుంటుంది సుశీల. అయితే కష్టాలు పడుతుందని తెలుసుకున్న సుశీల ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే బాలుగాడు చెప్పింది నిజమే, బాలుగాడు చెప్పింది నిజం అని అంటూ ఏడుస్తూ సుశీల వెళ్తుంది. వెళ్ళిన తరువాత ఇక బాలు ఎదురు పడతాడు. నిజంగానే బాలుకి మౌనిక అన్నట్టే సంజయ్ని చంపేస్తాడు. లేదు, వీడికి నిజం తెలియకూడదు అని అనుకొని మౌనంగా ఉంటుంది. నానమ్మ వచ్చావా, అసలు ఏమైంది, అక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటాడు. ఏం జరుగుద్రా, మౌనిక నిక్షేపంగా కాపురం చేసుకుంటుంది. భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. నీ భయం తప్ప వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు జరగలేదు. ఇక వాళ్ళ అత్తగారు అయితే దాన్ని కూతుర్లా చూసుకుంటుంది అని అంటూ ఉంటుంది సుశీల. విన్నావు కదా, ఇప్పుడైనా ప్రశాంతంగా ఉండు, వెళ్ళు, వెళ్ళి నీ పని చేసుకో అని ప్రభావతి అంటూ ఉంటుంది. మీరు ఎన్ని చెప్పినా నా మనసు మాత్రం అస్సలు కూడా నమ్మడం లేదు అని బాలు బయటికి వెళ్ళిపోతాడు. అలా బాలు బయటికి వెళ్ళిన తరువాత అప్పుడే ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఈ బాలుగాడు ఎప్పుడు ఈ అనుమానం నుంచి బయట పెడతాడు, అసలు వీడిని చూస్తుంటే నాకు కోపం వస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేనిపోని అన్నీ చేసుకొని ఇప్పుడు నా కూతురు మీద పడేడుస్తున్నాడు అని అంటూ ఉంటుంది. ఆ మాట విని అప్పుడే సుశీల ప్రభావతి చంప పగలగొడుతుంది. ప్రభావతి చంప పగలగొట్టి, ఒసై నీ కూతురు జీవితాన్ని చేతులారా నాశనం చేసావు కదే, డబ్బు డబ్బు కోటీశ్వర్లు అంటూ ముందు వెనక ఆలోచించకుండా పెళ్లి ఖాయం చేసుకొని వచ్చి కన్న కొడుకు చెప్పినా వినకుండా నీ మాటకి నువ్వు డబ్బు ఉందని చెప్పి కూతురు గొంతు కోసావు కదే, అక్కడ అది నానా కష్టాలు పడుతుంది.
మొగుడి చేతిలో టార్చర్ అనుభవిస్తుంది. ఇటు పుట్టింటికి చెప్పుకోలేక ఆ బాధని మింగుకొని అక్కడ జీవచోలా పడుంది అని అంటూ సుశీల ఊహించని నిజాలు చెప్తుంది మౌనిక గురించి గుండె పగిలే నిజాలని ప్రభావతితో. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటత్తయ్య మీరు చెప్పేది అంటే, అవునే బాలు చెప్పింది నిజం, వాడు పరమ నీచుడు, దుర్మార్గుడు, నీ కూతురు జీవితాన్ని నాశనం చేసావు కదే అని సుశీల చెప్పేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే.